ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది, గ్రహస్థితుల ప్రభావాలు, తలెత్తే సవాళ్లు, లభించే అవకాశాలు, వాటికి సంబంధించిన సూచనల గురించి వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఆగస్టు నెల మేషరాశి వారికి సగటు కంటే మెరుగైన ఫలితాలను అందించే అవకాశం ఉందని జ్యోతిష్య అంచనాలు సూచిస్తున్నాయి. ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఆర్థిక విషయాల్లో చాలా వరకు అనుకూల ఫలితాలు పొందవచ్చు. సంపాదన గ్రాఫ్ కాస్త తక్కువగానే ఉన్నప్పటికీ అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో అప్పులు తీరుస్తారు. అయితే ధన వ్యయం కూడా ఉంటుంది. ఆర్థిక సమస్యల కారణంగా జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. సంపాదన తక్కువగా ఉన్నప్పటికీ అనుకూల ఫలితాలు లభించడం, అప్పులు తీర్చడం వంటివి ఆర్థిక నిర్వహణలో వ్యూహాత్మక విధానం అవసరాన్ని సూచిస్తాయి. ఇది కేవలం ఆదాయం పెరగడం కాదు, ఉన్న ఆదాయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం. ముఖ్యంగా అప్పులు తీర్చడం వల్ల ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడం. మే నెల తర్వాత గురుడు మూడో స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. రాహువు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని సాడే సతి ప్రభావంతో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయని ఒకవైపు ఉన్నప్పటికీ గురు మరియు రాహువుల అనుకూల ప్రభావాలు ఆకస్మిక లాభాలకు, ఆర్థిక బలానికి దోహదపడతాయి. ఇది ఆర్థిక రంగంలో ఒక రెండు అడుగులు ముందుకు, ఒక అడుగు వెనక్కి అనే పరిస్థితిని సూచిస్తుంది. ఇక్కడ సవాళ్లు ఉన్నప్పటికీ పురోగతికి స్పష్టమైన అవకాశాలు ఉన్నాయి. వృత్తి మరియు వ్యాపార రంగాల్లో ఆగస్టు నెల కెరీర్ సాధనలో కొత్త స్థాయి, అంతర్దృష్టి మరియు ఆవిష్కరణలను అన్లాక్ చేస్తుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు లభిస్తాయి. సానుకూల స్పందనను పొందే అవకాశం ఉంది. ఇది సంభావ్య వృద్ధికి మార్గం సుగమం చేస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పును కోరుకునే శ్రామికులకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్థాయి, అంతర్దృష్టి, ఆవిష్కరణలు, అలాగే కమ్యూనికేషన్. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఆగస్టు నెలలో కుటుంబ విషయాల్లో సగటు కంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. తర్వాత కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. వారు మీ పట్ల అంకిత భావంతో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు అనే సూచన కేవలం సంతానం మాత్రమే కాకుండా వివాహం లేదా కుటుంబంలో కొత్త బంధువుల ప్రవేశం వంటి విస్తృతమైన శుభకార్యాలను సూచిస్తుంది. ఇది కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. అయితే భ్రాతృస్థానంలో గురు ప్రభావం వలన సోదరులు, బంధుమిత్రులతో భేదాభిప్రాయం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం, కొత్త వ్యక్తి రాక వంటి సానుకూలతలు ఉన్నప్పటికీ బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇది కుటుంబం లోపల మరియు వెలుపల సంబంధాల మధ్య ఒక వైరుధ్యాన్ని సూచిస్తుంది.
దీనికి జాగ్రత్తగా నిర్వహణ అవసరం. ప్రేమ మరియు జీవితంలో వ్యక్తిగత సంబంధాలలో ఆగస్టు నెలలో ప్రేమ బంధం గురించి మాట్లాడినట్లయితే ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడి స్థానం అంత బాగా లేదు. భావోద్వేగపరంగా ఈ నెల చంద్రుడు లగ్నాన్ని వక్రీకరిస్తున్నందున ఒక రోలర్ కోస్టర్ లాగా అనిపించవచ్చు. అంతర్గత సంఘర్షణ లేదా అనిశ్చితి క్షణాలు ఉండవచ్చు. అయితే బుధుడిపై చంద్రుని ప్రభావం కారణంగా స్పష్టత యొక్క దశలను కూడా ఎదుర్కొంటారు. సంవత్సరం మధ్యలో రాహువు కేతువు సంచారంతో ఐదవ స్థానంలో ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. సూర్యుడి ప్రతికూల స్థానం, చంద్రుడి రోలర్ కోస్టర్ ప్రభావం, రాహుకేతువుల ప్రభావం ప్రేమ సంబంధాలలో అనిశ్చితి సమస్యలను సూచిస్తాయి. అయితే బుధుడిపై చంద్రుని ప్రభావం వల్ల స్పష్టత లభించే అవకాశం ఉంది. సంబంధాలను బలోపేతం చేయడానికి ఒక మార్గాన్ని అందిస్తుంది. ఇది కేవలం సమస్యల నెల కాకుండా ఆత్మ పరిశీలన, పరిష్కారాల నెల. సింగిల్స్ ప్రకృతిలో లీనమై ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వాలి. జంటలు ఆరోగ్య ప్రయాణాలు మరియు వృద్ధిపై ప్రతిబింబాలను పంచుకోవాలి. ప్రేమ జీవితంలో సవాళ్లు ఉన్నప్పటికీ ఆరోగ్య ప్రయాణాలు, వృద్ధిపై ప్రతిబింబాలను పంచుకోవడం, ఆత్మ పరిశీలనలో పాల్గొనడం వంటి సలహాలు కేవలం సమస్యలను ఎదుర్కోవడానికి మాత్రమే కాకుండా సంబంధాలను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి, వ్యక్తిగత వృద్ధిని సాధించడానికి ఒక మార్గాన్ని సూచిస్తున్నాయి. ఆగస్టు నెలలో ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే జీవన శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వల్ల ఒత్తిడికి గురి కాకూడదు. కొత్త వ్యాధి వచ్చే అవకాశం లేకపోయినా ఒత్తిడికి గురి కాకూడదు. జీవన శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించాలి అనే సూచనలు ఆరోగ్యంపై మానసిక ఒత్తిడి, జీవన శైలి, అలవాట్ల ప్రభావం ఎంత కీలకమో తెలియజేస్తాయి. చంద్రుడు శనితో కలిసి ఉండడంతో ఉద్రేకపడే స్వభావం వలన చిరాకు, ఒత్తిడి, నిద్రలేమి, కోపం వంటి సమస్యలు కలుగుతాయి. కుజుడు, శని, రాహువులతో బాధింపబడినప్పుడు శస్త్రచికిత్స అవసరం కావచ్చు. ఇప్పటికే గుండె సంబంధిత సమస్యలు ఏవైనా ఉంటే అప్రమత్తంగా ఉండాలి. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల ఆహారం తీసుకోవాలి. శారీరక, మానసిక ఆరోగ్యానికి తోడ్పడుతుంది. కుజుడితో చంద్రుని త్రికోణం శక్తిని పెంచుతుందని సూచిస్తుంది. కాబట్టి అతిగా శ్రమించకుండా ఈ శక్తిని సమర్థవంతంగా ప్రసారం చేయండి. మేషరాశి వారి ఉద్రేక స్వభావం, కుజుడి ప్రభావం మానసిక ఒత్తిడి, కోపం, నిద్రలేమి వంటి సమస్యలకు దారితీస్తాయని సూచించడం ఆగస్టు నెలలో శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలని నొక్కి చెబుతోంది. విద్యాభ్యాసం విషయానికి వస్తే ఆగస్టు నెల విద్యార్థులకు సాధారణంగా సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ప్రాథమిక విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ నెలలో విద్యాపరంగా చాలా వరకు అనుకూల ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యకు ఈ మాసం సగటు ఫలితాలను ఇస్తుంది. గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు.
విద్యార్థుల చదువుకు కొంత ఆటంకం కలగవచ్చు అనే సూచన విద్యార్థుల వాతావరణం వారి ఏకాగ్రతపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని తెలియజేస్తుంది. ఇంటి నుంచి దూరంగా హాస్టళ్లలో ఉంటూ చదువుకునే విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ప్రయాణ అవకాశాలు ఈ నెలలో ఎక్కువగా వృత్తిపరమైన నిబద్ధతలు లేదా ఆకస్మిక వ్యక్తిగత ప్రయాణాల కారణంగా ఉండవచ్చు. యురేనస్తో చంద్రుడి శనివారం ఉత్తేజకరమైన ఊహించని ప్రయాణాలను ఆహ్వానిస్తుంది. చిన్న విహారయాత్ర అయినా లేదా సుదూర ప్రయాణమైనా ఆకస్మిక పరిణామాలను సద్వినియోగం చేసుకోవడానికి అనువైన ప్రయాణ ప్రణాళికను కలిగి ఉండండి. మీ ప్రయాణాలు ముగుస్తున్న కొద్దీ సాహసయాత్రను స్వీకరించండి. మీ పరిధులను విస్తృతం చేసే శాశ్వత ముద్రలను మిగిల్చే అనుభవాలను వెతకండి. ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఎదురయ్యే ముఖ్యమైన సవాళ్లు ఆర్థిక ఇబ్బందులు, ఏలినాటి శని ప్రభావం వలన అప్పుల బాధలు పెరిగే సూచన ఉంది. ఖర్చులు, అప్పులు అధికమవుతాయి. కుటుంబ సంబంధాలలో సోదరులు, బంధుమిత్రులతో భేదాభిప్రాయం కలుగుతుంది. ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కార్యాలయంలో శత్రువుల నుంచి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరినీ నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఆరోగ్య సవాళ్లు శని సాడే సతి ప్రభావం వలన మానసిక ఒత్తిడిని పెంచుతాయి. ఉద్రేక స్వభావం వలన చిరాకు, ఒత్తిడి, నిద్రలేమి, కోపం వంటి సమస్యలు కలుగుతాయి. విమర్శలు, అవమానాలు పెరుగుతాయి. గొడవలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు సమస్యలు చికాకు కలిగిస్తాయి. ఈ సవాళ్లు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉండవచ్చు. ఉదాహరణకు ఆర్థిక ఒత్తిడి మానసిక ఒత్తిడికి దారితీసి అది సంబంధాలలో ఘర్షణలకు కారణం కావచ్చు. అందువల్ల ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి సమగ్ర విధానం అవసరం. ఈ సవాళ్లను అధిగమించడానికి, సానుకూల ఫలితాలను పెంచడానికి కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. మీ సామర్థ్యాన్ని బట్టి అవసరమైన వారికి ఆహారం పెట్టడం ఒక ముఖ్యమైన పరిహారం. ఈ ఏడాదిలో ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. బుధవారం రోజున వినాయకుడికి దుర్వా సమర్పించి ఓం గణ గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యల నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. శనిదోష నివారణ కోసం శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించాలి. భగవత్ కార్యక్రమాలలో పాల్గొనడం, ప్రకృతిలో లీనమై ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వడం కూడా ప్రశాంతతను అందిస్తాయి. ఈ పరిహారాలు కేవలం మతపరమైన ఆచారాలు మాత్రమే కాకుండా వ్యక్తిగత క్రమశిక్షణ, సామాజిక సేవ, మానసిక ప్రశాంతతను పెంపొందించే మార్గాలుగా సూచించబడ్డాయి. చివరిగా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మేషరాశి వారికి సవాళ్లు మరియు అవకాశాలతో కూడిన మిశ్రమ నెలగా మిగిలిపోనుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉండడం, సంబంధాలలో ఓపిక వహించడం, ఆరోగ్య నిర్వహణలో క్రమశిక్షణ పాటించడం వంటివి అవసరం. సవాళ్లు ఉన్నప్పటికీ రాహు ప్రభావం వలన ఆకస్మిక ధనలాభాలు, కెరియర్లో వృద్ధి అవకాశాలు, కుటుంబంలో ఆనందం వంటి సానుకూలతలు ఆశావహ దృక్పథాన్ని అందిస్తాయి. అంతర్గత సంఘర్షణలను అర్థం చేసుకోవడానికి ఆత్మ పరిశీలనలో పాల్గొనడం, ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడం, ఆధ్యాత్మిక అభ్యాసాలను అనుసరించడం వల్ల ఈ మాసంలో ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. ఈ కాలంలో వ్యక్తిగత ఎదుగుదల, సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మేషరాశి వారు ఈ మాసాన్ని విజయవంతంగా పూర్తి చేయగలరు.